Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో వీడియో హైప్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పన్నెండు model Tata Magic passenger life tax vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా బాగుందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి ఫుల్ కండిషన్లో ఉంది. బండి టైర్లు వచ్చేసి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. బండి టైర్స్ వచ్చేసి బండి పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి, ఫోర్స్లో ఉన్నాయి. వన్ ఇయర్ బ్రేక్ ఉంది, ఐదు నెలల దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదండి బండికి. బండి మొత్తం ఫుల్ కండిషన్లో ఉంది. కొత్త టాపు, కొత్త సీలింగు, కొత్త సీట్లతో బండి లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ బండికి ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ రెండు లక్షల యాభై వేలు కూడా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన సత్తెనపల్లిలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియోని కామెంట్ బాక్స్లో హైప్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో కలుద్దాం. Thank you for watching friends.